ఇక ఉత్తరాయణంలో రెండవ పండగ సంక్రాంతి. సంక్రాంతి రాత్రులు సాధారణమైనవి కావు. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ చెబుతారు, సంక్రాంతి అర్ధరాత్రి పొలాల దగ్గర విచిత్రమైన శబ్దాలు, ఒంటరిగా వెళితే ఎవరో పిలిచినట్టు, పాత ఇళ్ల దగ్గర నీడలు కదిలినట్టు అని అనిపిస్తుందని. పూర్వం ఈ విషయంపైన ఒక కథ ఎక్కువగా ప్రచారంలో ఉండేది. ఒక యువకుడు పొలాల వైపు నడుస్తున్నాడు. అంతలో వెనక నుంచి తన తల్లి గొంతు, ఒరేయ్, ఇక్కడికి రా. అతనికి తెలుసు, సంక్రాంతి అర్ధరాత్రి పిలుపు నిజం కాదు, అది మనిషి స్వరం కాదు. కాని ఒక్కసారి వెనక్కి తిరిగాడు. అదే చివరిసారి. ఆ రోజు నుంచి ఆ యువకుడు గ్రామంలో ఎవరికీ కనిపించలేదు. అలాగే సంక్రాంతి రాత్రుల్లో కుక్క ఏడుస్తూ ఉన్నట్లు అరుపులు కూడా ప్రమాదానికి సంకేతంగా పరిగణించుకోవచ్చు. పూర్వం గ్రామాల్లో పెద్దవాళ్లు సంక్రాంతి రాత్రుల్లో కుక్కలు ఆకాశం వైపు చూస్తూ ఏడ్చి అరిసినట్లయితే వెంటనే ఇంటి తలుపుల్ని మూసేసేవారంట. ఎందుకంటే కుక్కలు మనకు కనిపించని వాటిని చూస్తాయి. ఆ రాత్రి కుక్కలు ఏడ్చిన ఇంట్లో లేదా వీధిలో ఒక మరణం సంభవిస్తుంది అని నమ్మేవాళ్లు. సంక్రాంతి పండుగ రోజుల్లో మరో హెచ్చరికను కూడా ప్రజలు ఎక్కువగా నమ్మేవారు. అదేమిటంటే, సంక్రాంతి ముందు రాత్రి చంద్రుడు ఎర్రగా కనిపిస్తే, అనగా రక్తచంద్రుడు కనిపిస్తే చెడు శక్తులు మేల్కొంటాయి అని నమ్మేవారు. అదే రాత్రి భోగి మంటల్లో ఆ ముఖం స్పష్టంగా కనిపిస్తుందని, నోరు తెరిచి ఏదో అరుస్తున్నట్లు ఉంటుందని, కాని శబ్దం వినిపించదని ప్రచారంలో ఉండేది.